గం గణపతయే నమః. హరి ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండల స్వామి చరిత్ర పాట. ఏడు కొండల స్వామి, కోట్ల ప్రజలు స్వామి, నీ దర్శన భాగ్యం కోసం నీ కొండకొస్తున్నారు. ఏడు కొండల స్వామి, కోట్ల ప్రజలు స్వామి, నీ దర్శన భాగ్యం కోసం నీ కొండకొస్తున్నారు. తొండమానుడు గట్టిన ఆలయమందు స్వామి, తొండమానుడు గట్టిన ఆలయమందు స్వామి, కొలువు తీరినావా మా కోర్కెలు తీర్చా స్వామి, కొలువు తీరినావా మా కోర్కెలు తీర్చా స్వామి. ఏడు కొండల స్వామి, కోట్ల ప్రజలు స్వామి, నీ దర్శన భాగ్యం కోసం నీ కొండకొస్తున్నారు. 30 ఆమళ్ళ పొడవు, 3 ఆమళ్ళ వెడల్పు, 30 ఆమళ్ళ పొడవు, 3 ఆమళ్ళ వెడల్పు, 3000 అడుగుల మీద, 3000 అడుగుల మీద ఎత్తైన ముద్దు తిరుమల, ఎత్తైన ముద్దు తిరుమల. ఏడు కొండల స్వామి, కోట్ల ప్రజలు స్వామి, నీ దర్శన భాగ్యం కోసం నీ కొండకొస్తున్నారు. ముఖభాగము వెంకటనగము, నడమ ఎడమ నృసింహనగము, ముఖభాగము వెంకటనగము, నడమ ఎడమ నృసింహనగము, వెనక వైపు శ్రీనగము, వెనక వైపు శ్రీనగము, సిరిలు కురియు తిరుమల, సిరియు సిరియు కురియు తిరుమల. ఏడు కొండల స్వామి, కోట్ల ప్రజలు స్వామి, నీ దర్శన భాగ్యం కోసం నీ కొండకొస్తున్నారు. శేషాశైలవాస నీలాద్రివాస స్వామి, శేషాశైలవాస నీలాద్రివాస స్వామి, గరుడాద్రివాస నీవు అంజనాద్రివాస స్వామి, గరుడాద్రివాస నీవు అంజనాద్రివాస స్వామి. ఏడు కొండల స్వామి, కోట్ల ప్రజలు స్వామి, నీ దర్శన భాగ్యం కోసం నీ కొండకొస్తున్నారు. వృషభాద్రివాస స్వామి నారాయణాద్రివాస, వృషభాద్రివాస స్వామి నారాయణాద్రివాస, వెంకటాద్రివాస తండ్రి, వెంకటాద్రివాస తండ్రి, సప్తగిరుల వాస, సప్తగిరుల వాస. ఏడు కొండల స్వామి, కోట్ల ప్రజలు స్వామి, నీ దర్శన భాగ్యం కోసం నీ కొండకొస్తున్నారు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.